Hi, Munna tech Telugu స్వాగతం. అలాగే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ పొందడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Munna tech తెలుగుకు స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ ఏంటి ఫ్రెండ్స్, ప్రీపెయిడ్ సిమ్లు కూడా మనం కాల్ హిస్టరీ ఎలా తీసుకోవాలి, మన ఇంట్లోనే కూర్చొని మనం ఎక్కడికి వెళ్ళకుండా మనం కాల్ హిస్టరీ ఎలా తెలుసుకోవాలి అనే దాని గురించి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ముఖ్యంగా మీకు చెప్తుంది ఏంటంటే దీన్ని మిస్ యూజెస్కి మాత్రం వాడకండి ఫ్రెండ్స్. ఎందుకనంటే ఇది ఎడ్యుకేటెడ్ పరంగా తెలుసుకోవడం కోసమే కానీ ఫ్రెండ్స్, దీన్ని మిస్యూజెస్కి మాత్రం వాడకండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో దేనికి ఉపయోగకరంగా ఉంటుందంటే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన చిల్డ్రన్స్, మన పిల్లలు ఫోన్స్ ఎవరికి చేస్తున్నారు అనేది తెలుసుకోవడానికి ఫ్రెండ్స్. అలాగే మనం జస్ట్ ఒక టెన్ డేస్ బ్యాక్ ఒక నెంబర్ నుంచి మనకు కాల్ వచ్చింది. అయితే ఆ నెంబర్ మనం సపోజ్ మనం ఫీడ్ చేసుకోలేదు, అంటే సేవ్ చేసుకోలేదు అన్నమాట ఫ్రెండ్స్. దాన్ని ఎలా మనం చూడాలి, మళ్ళీ ఒకవేళ డిలీట్ అయిపోతే మళ్ళీ ఎలా చూడాలి అనే దాని గురించి కూడా ఫ్రెండ్స్. అయితే ఇలాగే దీని గురించి మీకు చాలా ప్రయోజనాలు మీకు తెలుస్తుంది, మీకు ఏ సందర్భంలో మీకు కాల్ హిస్టరీ కావాలనే దాని గురించి ఫ్రెండ్స్. అయితే దీన్ని మాత్రం మిస్ యూజెస్కి మాత్రం వాడకండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు ఫ్రెండ్స్, ఇది మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ పొందడానికి మాత్రం రెడ్ కలర్లో కనపడుతుంది కదా ఫ్రెండ్స్, దా రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ మాత్రం కంపల్సరీగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి పెట్టి నేను పెట్టి లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్లో మీరు పొందవచ్చు ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్ మనం ఇప్పుడు. ఫ్రెండ్స్, ప్లే స్టోర్లో ఎంయుబిబిఎల్ఈ ఫ్రెండ్స్ ఇలా కొడితే డైరెక్ట్గా మనకు వచ్చేస్తుంది యాప్. ఇక్కడ కనపడుతుంది కదా friends, recharge plans and prepaid bill అని వచ్చింది కదా ఫ్రెండ్స్. యాక్చువల్గా మనం recharge plans and prepaid bill కొట్టినా వస్తుంది, కాకపోతే షార్ట్ కట్లో మాత్రం మొబైల్ అని కొడితే వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ యాప్. ఫ్రెండ్స్ యాప్ నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకున్నానంటే ఫ్రెండ్స్, ఫస్ట్ మనకి యాప్ ఓపెన్ అవ్వగానే మన మొబైల్ నెంబరు అడుగుతుంది ఫ్రెండ్స్. అంటే మన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన మొబైల్ నెంబర్ అడుగుతుంది ఫ్రెండ్స్. మొబైల్ నెంబర్ అడిగిన తర్వాత మనకి ఒక ఓటీపీ వస్తుంది. ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేసినగానే మనం ఎప్పుడైతే ఈ కాల్ హిస్టరీ download చేసుకోవాలనుకుంటామో దానికి సంబంధించి ఒక మెయిల్ ఐడి ఒకటి అడుగుతుంది. అది మనం ఎంటర్ చేసుకోవడము లేదంటే ఆల్రెడీ ఉన్నది మనం పెట్టుకోవడము చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూసారుగా ఫ్రెండ్స్, ఇది వన్ మిలియన్స్ download చేసుకున్నారు. ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఉంది ఫ్రెండ్స్, చాలా రేటింగ్ ఉంది ఫ్రెండ్స్. అది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ చూడడానికి. చూసారుగా ఫ్రెండ్స్, ఇగో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది any network, any mobile, two G కానీ త్రీ జీ కానీ ఫోర్ జీ కానీ దేనికైనా సూటబుల్ ఫ్రెండ్స్ ఈ యాప్. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, నేను టూ సిమ్స్ వాడుతున్నాను ఫ్రెండ్స్, ఒకటి జియో, ఒకటి వోడాఫోన్ ఫ్రెండ్స్. ఇందులో నాది ఒకటి ప్రీపెయిడ్ ఉంది, ఒకటి పోస్ట్ పెయిడ్ ఉంది ఫ్రెండ్స్. ప్రీపెయిడ్ జియో కాబట్టి friends five nought nine recharge చేసుకున్నాను. దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, దీనివల్ల మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు, సంథింగ్ చాలా ప్రయోజనాలు ఈ ఒక్క యాప్ వల్ల ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వోడాఫోన్కి సంబంధించింది. ఒకవేళ మనం మొబైల్ రీఛార్జ్ చేసుకుంటే చేసుకోవచ్చు ఇదే యాప్ నుంచి. మీ ఫ్రెండ్స్కి కూడా రీఛార్జ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఏ మొబైల్ అయినా, ఏ సిమ్ అయినా సరే, ఏ నెట్వర్క్ అయినా సరే మనం రీఛార్జ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన టాపిక్ మనం ఫ్రెండ్స్ కాల్ హిస్టరీ తీసుకునే దాని గురించి కాబట్టి ఫ్రెండ్స్ అదే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ బిల్ అని ఉంది కదా ఫ్రెండ్స్, బిల్ అనే దాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్, డీటెయిల్డ్ బిల్ అని ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మీరు లాస్ట్ సెవెన్ డేస్ కావాలా, లాస్ట్ థర్టీ డేసా, select any date friends. Minimum three months bill మనం తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే నేను ఒక వన్ మంత్ థర్టీ డేస్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ గెట్ బిల్ బై మెయిల్ ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. గెట్ బిల్ కూడా అలౌ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇగో నాకు ఈ మెయిల్కి వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా మెయిల్ ఐడి నాది ఈ మెయిల్కి వస్తుంది friends. Last thirty days bill ఇది ఫ్రెండ్స్. ఈ విధంగా ప్లీజ్ వెయిట్ ఉంది ఫ్రెండ్స్. ఇలా ఎందుకు వచ్చిందనంటే ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా మీరు షేర్ చేయాలనుకుంటున్నారు ఈ యాప్ అని అడుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మనకు మెయిల్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. అది ఓపెన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది మాత్రం మీరు మిస్ యూజెస్కి మాత్రం అస్సలు వాడకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్ ఇక్కడ మెయిల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓపెన్ అయింది కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్ ఇక్కడ మనకి ఈ విధంగా కనబడుతుంది చూసారా. ఇలా క్లిక్ చేయగానే ఫ్రెండ్స్ మీకు పీడిఎఫ్ ఫార్మేట్లో మీకు ఓపెన్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ మన కాల్ హిస్టరీ. చూసారు కదా, నా call history two pages, two one and half pages వచ్చింది నాకు ఫ్రెండ్స్. నేను చేసింది వన్ మంత్లో వన్ అండ్ హాఫ్ పేజీ చేశాను. ఎక్కువ కాల్ చేసే వాళ్ళకి ఇంకా ఎక్కువ పేజెస్ వస్తుంటాయి ఫ్రెండ్స్, కాల్ని బట్టి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్, ఈ యాప్ కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. కామెంట్స్ మాత్రం కంపల్సరీగా ఇవ్వండి. ఎందుకంటే ఈ వీడియో గురించి మీ కామెంట్స్ ఏంటో నాకు తెలిస్తే దీన్ని బట్టి నేను ఇంకా మీకు బెస్ట్గా వీడియో చేసి ఇవ్వగలుగుతాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? దీని గురించి మీకు ఏదైనా ఫర్దర్ హెల్ప్ కావాలంటే కూడా డిస్క్రిప్షన్లో నేను రాసిస్తాను ఫ్రెండ్స్. అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Have nice.